ఏ పాలా మా నీకు పాలు తీసేది రాదు మా, నేనన్నా తీస్తున్నా, నీకు
ఉండు
అన్నా సూపర్ తీస్తున్నా.
కనిపించేటట్టు తీస్తాను
అట్టా పాలు తీసేది సేనన్నా.
గమ్మున ఉంటుంది, ఏముండదు కాదు.
చూడు. తీయలేక
ఆహా, మేక గమ్మున ఉంటుంది. దీనికి
మదన్ ఏందో చేస్తా ఉన్నాడు.
ఒరే పొంగిపోతున్నాయి.
అన్న నీళ్ళు చల్లునా, నీళ్ళు చల్లు.
ఇప్పుడు పాలాసన వస్తున్నాయి. ఎవరైనా బర్రె పాలు పొంగిస్తారు, ఆవు పాలు పొంగిస్తారు, మేము మేక పాలు పొంగిస్తున్నాం. ఈ ఫీలింగే కొత్తగా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మ్యాటర్ అయితే అన్న చెప్పబోతున్నాడు.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేకకి పాలు తీసి కాఫీ అయితే పెట్టుకోబోతున్నాం. మీరు విన్నది నిజమే, మేకకే తీస్తున్నాం. మేకపాలు కూడా చాలా మంచిది హెల్త్కి అయితే. అది గ్యాస్ ట్రబుల్కి కానీ, బీ కాంప్లెక్స్ ఉంటుంది దాంట్లో, ప్లస్ కాల్షియము. ఇవన్నీ నేను చెప్పింది కాదు, గూగుల్లో చూసాను అనమాట, నాకు కూడా తెలీదు. నాకైతే తర్వాత మేకపాలు దొరక మేకపాలు దొరికిన తర్వాత అయితే నేను దాన్ని సెర్చ్ చేసినాను. అంతకుముందు అయితే నేను ఎప్పుడు తాగలేదు. మా మామ తాగున్నా అంటే ఇప్పుడు తాగిన మామూలుగా
సేనన్న తాగాడు.
మేకలు నాకున్నాయి ఇప్పుడు.
ఇప్పుడు ఉన్నాయిలే, మొన్న వచ్చినాయి.
అప్పుడు కూడా నా పిల్లోడప్పటి నుంచి మా ఇంటికాడ మేకలు మేకలు గొర్రెలు.
అప్పుడు తాగుతున్నారా? ఏం చేసుకుని తాగుతున్నారు పాలు తీసే?
మేము మేక పిల్లకాయలం కదా, అడవి పోయి మేకలు మేపుకునేటప్పుడు ఏనిందనుకో మేక, పక్క మేక మాకు తెలియదు కదా, పక్క మేకల పాలన్నీ తీసేసుకుని ఈ జున్ను పాలు ఆ మేక పాలు తీసి దాంట్లో పోసి ఆ పిల్లని ఎత్తిపోయి ఇంకో మేక దగ్గర తాగిపిచ్చేసి ఆ పిల్లకి జు
దాంట్లో పోసేసేది. దానికి జున్ను పాలు తాగకుండా వేరే పాలు తాగిచ్చేసేది మీరు మామూలు మేక.
వేరే పాలు తాగిచ్చేది. జున్ను పాలు మేము తీసుకునేది.
పాపాత్ములా.
మరో మేకలకు కూడా రెండు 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 తీసుకునేది. కట్టెలకు డబ్బులు ఉండాలి కదా చక్కెరకి, రెండు మోపులు కట్టెలు నరికి అంగట్లో ఇచ్చేస్తే వాళ్ళు చక్కెర ఇస్తారు.
అవునులే. అంటే చక్కెరకి కూడా డబ్బులు ఉండేదిలే అప్పుడు మీ దగ్గర.
పిల్లకాయలం కదా మాకెట్టొస్తా, ఆ కట్టెలు నరికిపోయి అంగట్లో ఇచ్చేసి ఆడ చక్కెర తీసుకొని మాకు అన్నం ఎత్తిపోతా దబర్లో వాటిల్లో వేసుకునేది, జున్ను తినేది. మళ్ళీ సాయంకాలం కట్టెల మోపులు ఎత్తుకొని అందరం పోయి అంగటోళ్ళకి ఇచ్చేసేది.
ఇంటికి
ఒక రూపాయికి ఒక మోపు.
అప్పుడు
ఆ రూపాయికి ఆమెకిస్తే ఇరవై ఇడ్లీ పెట్టేది, చిన్న చిన్న ఇడ్లీలు.
అబ్బా
ఉదయాన్న ఇడ్లీ తినేసేది. అప్పుడు ఇడ్లీ తినేసి మేము పోయేసి కట్టెల మోపు నరుక్కొచ్చి మళ్ళీ మా ఇంట్లో వేయాలి ఒక మోపు.
మళ్ళీ మళ్ళీ అబ్బా.
మేము మోపు వేసేసి ఆ గొర్రెలు గొర్రెలు మేకలు బయట తోలేసి ఆ దొడ్డి మీద దెబ్బలో పోసేసి మా మళ్ళీ ఇంట్లో సద్దన్నం తినలేదు అంటల్లా మళ్ళీ ఒక ముద్ద సద్దన్నం తినేసి మేకలు తోలుకొని వెళ్తాం.
ఓకే, ఇప్పుడైతే మా మామ మేకలు తోలుకొచ్చినాడు అనమాట. దానికి పిల్లలు లేవు, సరే పాలు తీద్దాం అన్నాడు. పిల్లలకి కావాలి మామ అంటే చచ్చిపోయినారా అని చెప్పినాడు.
అది చచ్చిపోయినాయే అరుస్తూ ఉన్న మేక
సరేలే ఇంకెట్టా చేస్తున్నాం కదా, ఒకసారి వీడియో కూడా చేద్దాం, మేము కూడా ఇంతవరకు తాగలేదు అని చెప్పి మా పెద్దనాయన్ని ఒక ఆయన్ని అయితే అడిగాను అనమాట. పెద్ద ఆయన్ని, ఆయన అయితే ఎక్కువ తాగకూడదు, వేడి చేస్తాయి, మితంగా తాగితే హెల్త్కి అయితే చాలా మంచిది అని చెప్పాడు. మీలో ఎవరైనా తాగున్నా కూడా కామెంట్ చేయండి. మేమైతే ఇంతవరకు తాగలా, నేనైతే.
ఖచ్చితంగా
ఇది నువ్వురా మా మామ అయితే కావాల్సిన సార్లు తాగేస్తున్నాడు.
నేను కూడా అస్సలు ఇంతవరకు తగల.
బాగుంటాయి, తీయగా ఉంటాయి, బర్రెపాలు కన్నా టేస్ట్.
ఇప్పుడైతే తీద్దాం. అసలు ఎన్ని పాలు వస్తాయి మేక చూడాలా, పదా మరి వచ్చింది చూద్దాం.
అవి ఉంటా ఒక కాలు లీటరు ఒక కాలు లీటరు.
మేక అయితే ఇదే. ఇటు చూడండి ఎట్ట చేపుకునేసిందో. ఇగోండి చూడండి, ఇది ఇటు చేపుకునేసినందువల్ల దీనికి కూడా పాపం పెయిన్గానే ఉంటుంది. అందుకనైతే పాలు తీస్తున్నాం ఇప్పుడైతే మేము.
మొదటిసారి మనమైతే మనమైతే ఫస్ట్ సారి.
ఏ పాలా మా నీకు పాలు తీసేది రాదు మా, నేనన్నా తీస్తున్నా, నాకెట్ట అలవాటు కాబట్టి.
ఉండు
అయ్యో మా మామ పాలు తీసేది రాదు, మర్చిపోయినా.
అంతే సూపర్ చేస్తున్నా
చేస్తాడు.
అన్న. సేమ్ మనం బర్రీకి వచ్చినట్టే కదా.
రే దేనికైనా అట్టే కదా వస్తాయి పాలా.
దీనికి కూడా తెల్లగా ఉన్నాయన్నా.
వడగట్టుకోవాలి వీటికి. ఏమమ్మా
వడగడు బొచ్చు పడుతుంది.
అదే ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి దీనికి పాలు? రెండు రోజుల నుంచి లట్ట.
ఆడ ఇంకో మేక తాగిచ్చేస్తున్నాడు ఆయన.
ఇప్పుడు మన దగ్గర పిల్లలు లేవు కాబట్టి ఇంక తప్పలా.
మన దగ్గర పిల్లలు లేవు కాబట్టి
అట్ట కాదు మా, ఉండు ఒక సెకండ్ ఉండు, ఒక సెకండ్ ఉండి చెప్తా, ఉండు చెప్తా. ఇదిగో ఇటు పట్టుకో.
సరే అదన్నా సూపర్నా.
ఎంతసేపు తీయాలి పాలా? కింద పెట్టి దాన్ని, ఎందుకు దానికి ఏందో దాన్ని ఏదంటే అది చేస్తున్నాడు. ఇందా నుంచి పాలు తీరు. ఎట్టయితే నేను ఎన్ని బర్రెలకి ఎట్ట పాలు తీస్తాను రా? మా మామ తీసినాడు కానీ తీస్తే మా మామ మేక మేకలకు పాలు తీసే సరిపోలేదంటే ఇంక బర్రెలకి అసలు తీయలేడు.
ఇప్పుడు మనకు వచ్చిన పాలు
మన బర్రెకి జున్ను పాలు ఏ కలర్లో ఉంటాయి అట్టున్నాయి కొద్దిగా.
అదన్నా. ఇప్పుడు జున్ను వస్తుందా?
వీడికి బర్రెల గురించి గొర్రెల గురించి ఏం తెలీదు.
తెలుసు బర్రెల గురించి.
మా నువ్వు మా మామ పాలు తీయడం నాకు ఇంకో దాన్ని నేను తీస్తాను రా, మా మామ తీలేకపోతున్నాడా?
ఇది దొంగ పని చేసింది ఇది. మళ్ళీ వస్తాను పాలు
కాదు అది కాదు దొంగ పని, మీకు చేతరాల తీసేది. అదిగోండి అది ఎగజేపేసింది ఆ పాలు అనేటివి. మా మామ తీలేక ఇప్పుడు నేను తీస్తా.
తీసుకొచ్చాం. మదన్ అయితే తీస్తాడంట.
ఇక ఒక బరికి అయితే వచ్చినట్టువి మా మామ తీసినట్టువి. దీనికి ఎన్ని తీస్తాను చూడండి. అదే మేకకి బరికన్నా అలవాటు
మేకది అన్నా.
మీకు కనిపించేటట్టు తీస్తాను
సూపర్ తీస్తున్నావునా? అట్టా పాలు తీసేది సేనన్నా.
గమ్మున ఉంటుంది, ఏముందో కాదు.
చూడు. తీలేక
ఆహా, మేక గమ్మున ఉంటుంది. దీనికి పాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకో పిల్లని కొడతా, దీని పిల్లకి ఎక్కువ అయిపోతాయి.
వేస్ట్ వేస్ట్ నువ్వు వేస్ట్. కానీ దీని చిన్న రొమ్ములు రా, దానికైతే ఈజీగా తీయడానికి బాగుంది నాకు. అమ్మ తన్నింది. ఓ నీకోసమేనా ఆగా?
మొదటిసారి నా మేక పాలు చేస్తున్నా పట్టుకున్నది పనిగా.
ఫస్ట్ ఇయర్ మేక కాల్ చేస్తాను ఇప్పుడు తీలేదా? అయితేనేమో దీనికి కాదు.
దీని పెద్ద పిల్లలు కదా చచ్చిపోయింది.
ఇగోండి మేకపాలు ఫ్రెండ్స్, మేకపాలలో ఎంటుకలు పడతాయి కాబట్టి ఇప్పుడైతే మేము వడగట్టుకుంటున్నాం. అయితే ఒక అర లీటర్ పైన, అర లీటర్ లోపల పావు సేరు పైన వచ్చాయి.
పావుసేరు పైన
అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ పైన ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ లోపల వచ్చాయి. ఇదిగోండి, అటు వెంట్రుకలు అనేటివి పాలల్లో పడతాయంట, అందుకనైతే వడగట్టుకుంటున్నాం.
ఇది ఉన్నాయనా?
ఉందాయనే చెప్పింది, నువ్వు ఇందాక నమ్మకపోతివే. ఇగో ఇగో ఓరినాయన, అయ్యి అవి లోపల కడుపులో పోతే ఇంకేమన్నా ఉండదా? కొద్దిగా అయితే మంచినీళ్ళు పోసుకుంటున్నాం చాలా ఏమో.
చాలు చాలు చాలు.
ఓకే,
ఇప్పుడు అర లీటర్ అయిపోతాయి. ఒకేసారి మంటేసావా? ఫస్ట్ సారి,
ఏదో మనం వీడియోలు చేయడంలో ఇదే మొదటిసారి, ఫస్ట్ సారి.
మొదటిసారి
నువ్వైతే ఇరవై నాలుగు గంటల సార్లు లేదు.
మేకపాలతో కాఫీ.
మేకపాలు
మేకపాలు ఎట్లుంటాయో ఫస్ట్ సారి ట్రై చేస్తాం.
మేకపాలు అయితే కాగుతా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు తాగుతాం అనిపిస్తుంది.
మనం తాగుతామా?
నేను తాగుతానయ్యా. ఫ్రెండ్స్, మేకపాలకు కూడా ఇది మేకడ కడతా ఉంది.
అయిపోయినాయినా?
ఇది కూడా సేవరేసి పెరుగు చిలికితే నెయ్యి వస్తుందేమో.
ఈ ఈసారి మేక నెయ్యి చేద్దామా? మేక నెయ్యి
ఇదిగో ఇదిగో మేగడ.
మదన్ ఏందో చేస్తా ఉన్నాడు.
ఊరి పొంగిపోతున్నాయి.
అన్న నీళ్ళు చల్లునా? నీళ్ళు చల్లు.
ఇప్పుడు పాలాసన వస్తున్నాయి. ఎవరైనా బర్రి పాలు పొంగిస్తారు, ఆవు పాలు పొంగిస్తారు, మేము మేక పాలు పొంగిస్తున్నాం. ఈ ఫీలింగే కొత్తగా ఉంది, ఫీలింగ్ కొత్తగా ఉంది. అయితే కాగిపోయినాయి మేకపాలు దించేసుకుంటున్నాం. పొంగు కూడా వచ్చింది.
రెడీ అయిపోయినా కాఫీయా?
అబ్బా, కానీ వేసుకోండి, కాఫీ పొడి వేసుకుంటున్నాం.
కాఫీ చేయాలా? చక్కెర
బోవా పర్వాండయా. మా మేగడ చూడు ఆడ
బ్రూ తక్కువైందా? లేదు లేదు సరిపోద్ది.
సరిపోద్దురా నాయన. ఎందుకు మేకపాలు
మేక పాలతో కాఫీ నేనైతే ఎప్పుడు చూడలేదా, ఎప్పుడు వినలా కూడా ఆ మాట.
ఎప్పుడన్నా కల్లా అన్న అనుకున్నారు నువ్వు మేకపాలు తాగుతావనే?
ఇదే ఫస్ట్ టైం
మేక లేకుండా నువ్వేనా పాడేంద్ర.
వినలేదు నా ఇంతవరకు మేక పాలు తాగుతారనే.
మామ షేర్ చేయమామ. ఇంకా ఏం చేతులు అనుకున్నాయా?
ఈ చల్లటి వాతావరణంలో
ఎట్టను
వేడి వేడి మేక
వేడి వేడిగా కాఫీ, మేక కాఫీ,
మేక కాఫీ కాదు, మేక పాలు కాఫీ.
మేక పాలు
ఎంత వీళ్ళు ఏంద్ర భయపడతా భయపడతా అతను కోతుడు.
బాగున్నాయి, మన బర్రి పాలు లాగానే ఉన్నాయి.
అయితే ఎందుకు మొహం ఎక్స్ప్రెషన్ ఎందుకంటే మాడు మొహం భయం భయం కదా అతనువా.
ఫస్ట్ టైం కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి.
బాగున్నాయి.
మా మామకి అలవాటు కాబట్టి మామూలుగానే కాఫీ తాగినట్టు తాగేస్తున్నాడు.
నాదా
అన్న నువ్వు కూడా ట్రై చేయనా?
చేస్తారా?
చేస్తున్నాడు.
మామూలు బర్రె పాలు బ్రూ వాసనే వస్తుంది సేమ్, ఇంకేం వేరే స్మెల్ అయితే
అదే
ఏం తేడా లేదు, తేడా కనుక్కోలేరు ఎవరు ఇచ్చినా కానీ.
రావట్లా.
అన్న అంగట్లో అమ్మదామా?
సేమ్ అట్టే ఉన్నాయిరా, ఏం తేడా అయితే లేదు.
అంతే, తేడా ఏం లేదు.
తేడా ఏముందో
అబ్బా సేమ్ అట్టే ఉన్నాయిరా, ఏం తేడా లేదు, స్మెల్ లేదు, వేరేగా ఏం టేస్ట్ లేదు, మామూలు బర్రెపాలు అన్నట్టున్నాయి.
సేమ్ డేట్ అట్టయితే ఈసారి జున్ను ట్రై చేద్దామనా దొరికితే.
అబ్బా బాగున్నాయి.
అది మేకలేనప్పుడు
కాకపోతే ఈ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంతకుముందు చెప్పాం కదా, విటమిన్లు ఉంటాయంట, ఫాస్ఫరస్ ఉంటుందంట, కాల్షియం ఉంటుందంట, బీ కాంప్లెక్స్ ఉంటుందంట, చాలా బలం అంటే గ్యాస్ ట్రబుల్ కూడా తగ్గుతుందంట దీనివల్ల. మన వాళ్ళు అయితే చాలా మంది చెప్పున్నారు ఈ విధంగా. లైఫ్లో ఫస్ట్ టైం తాగుతున్నా మేకపాలతో కాఫీ, అదిరిపోయింది నిజంగా. ఫ్రెండ్స్ చూసారు కదా, మేకపాలు అయితే కొత్తగా ఫస్ట్ టైం అనమాట మేము ట్రై చేయడం. ఇంతవరకు అయితే ఎప్పుడు తాగలేదు. మీరు ఎప్పుడైనా తాగుంటే కామెంట్ చేయండి, మీకు టేస్ట్ ఏ విధంగా అనిపించిందో.
ఇప్పుడు తాగల.
మాకైతే బాగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే అంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye bye.
bye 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 bye.